ఆపరేషన్ సింధూర్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హోరెత్తిపోతుంది. అయితే ప్రధానమంత్రి మోదీ కరెక్ట్గా ఈ ఆపరేషన్ సింధూర్ మొదలయ్యే కొన్ని గంటల ముందు ప్రపంచ దేశాలకు ఆయన ఒక రహస్యమైన మెసేజ్ పంపించారు. అది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇది చాలా అంటే చాలా తెలివైన ఒక మాస్టర్ ప్లాన్ అని చెప్పొచ్చు. అయితే పాకిస్తాన్కి తెలియకుండా ప్రపంచ దేశాలకి ఆయన పంపించిన ఈ మెసేజ్ నిజంగా ఒక్కసారిగా మొత్తం జియో పాలిటిక్స్ మార్చేసింది. ఉగ్రవాదులను మట్టిలో కలిపేస్తామంటూ ప్రధాని నినాదించారు కదా. అయితే పహల్గాం దాడి జరిగిన నాటి నుంచి త్రివిధ దళాలు, జాతీయ భద్రతా సలహాదారులతో ప్రధాని వరుస సమావేశాలు నిర్వహించారు. తొలుత దౌత్యపరంగా పాక్ను ఏకాకిని చేశారు. సింధు నీటిని నిలిపివేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. అసలు దాడుల గురించి ఆలోచనే లేని సమయంలో 25 నిమిషాల పాటు పాక్కు పట్టపగలు కాదు, ఇంకా అసలు రోజంతా దీపావళి జరిగేలాగా చూపించారు. అయితే ఇక ఉగ్ర శిబిరాలను భారత సైన్యం పూర్తిగా నాశనం చేసింది. ఈ ఆపరేషన్ వేళ మోదీ యుద్ధ తంత్రం చూసి అందరూ అభినందిస్తున్నారు. ఉగ్రవాదులకు మద్దతుగా నిలుస్తున్న పాక్ను దెబ్బతీయటంలో మోదీ స్టైల్ వేరు. ప్రధాని మోదీ వ్యూహాలను పాక్ పసిగట్టలేక దెబ్బకు విలవిల్లాడిపోతుంది. భారత్ అనూహ్య దెబ్బకు సరెండర్ కాక తప్పటం లేదు. పాక్ పైన ప్రధాని మోదీ తీసుకుంటున్న నిర్ణయాలకు కౌంటర్ కాదు, కనీసం ప్రతిస్పందన కూడా ఇవ్వలేని విధంగా దెబ్బతింటోంది. 2019లో బాలాకోట్కు సంబంధించి కానీ, ఆ తర్వాత 2019 ఫిబ్రవరి 26న బాలాకోట్పై భారత్ దాడి, ఆ తర్వాత అభినందన్, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి భారత్ చేస్తూనే ఉంది కదా. అయితే 26 రాత్రి 9 గంటలకు వాయుసేన దాడులకు సిద్ధమవుతున్న సమయంలో కూడా ఢిల్లీలో మీడియా సదస్సులో మోదీ ప్రసంగించారు. ఆ సమయంలో ఆయన ముఖంలో ఎటువంటి ఆందోళన కనిపించలేదు. చివరికి మన బలగాలు విజయవంతంగా ఆపరేషన్ ముగించిన తర్వాత మాత్రమే ఆయన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన నవ్వుతూ, చిరునవ్వు నవ్వుతూ జోకులు వేశారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇదంతా కూడా మోదీ వేసిన మాస్టర్ ప్లాన్ అన్నమాట. ఆపరేషన్ సింధూర్ ప్రారంభానికి ముందు ప్రధాని కార్యాలయం నుంచి అమెరికా, యూకే, అలాగే ఇంకా ప్యారిస్ వంటి దేశాలకు భారత్ పరిస్థితిని వివరించి పాక్లో ఉన్న ఉగ్ర శిబిరాల గురించి పూర్తి సమాచారం విశ్లేషణ ఇచ్చింది. అంటే ఆపరేషన్ సింధూర్ అనేది జరగబోతోంది, కొన్ని కొన్ని గంటల్లో, కొన్ని నిమిషాలలో మొత్తం పాక్లో విధ్వంసం జరగబోతోందని చెప్పేసి ముందుగానే భారత్ ఈ దేశాలకు చెప్పింది. అయితే ఇక ఈ క్రమంలోనే ఉగ్రవాదానికి మేము వ్యతిరేకంగా వెళ్తున్నాము అంటూ ప్రపంచ దేశాలకి చెప్పి తమ ఐకమత్యం చెప్పింది. ఫలితంగా 25 నిమిషాల్లో 1000 కిలోమీటర్ల పరిధిలో 9 శిబిరాలను నేలమట్టమైపోయాయి. ఇక ఈ క్రమంలో పాకిస్తాన్కి అసలు ఏం జరుగుతుందో తెలియకుండానే మోదీ మొత్తం అంతా పూర్తి చేశారు. అంటే అక్కడ ప్రపంచ దేశాలకు ఎక్కడా కూడా అశాంతి, అభద్రతా భావం రాకుండా మా ప్లాన్ ఇది, మా వ్యూహం ఇది, భారత్ ఎప్పుడు కూడా ఒక దేశాన్ని కానీ అమాయకపు జనాల్ని కానీ టార్గెట్ చేయదు, కేవలం ఉగ్రవాదానికి మాత్రమే ఎదురెళ్తోందని చెప్పేసి ప్రపంచ దేశాలు ఈరోజు భారత్ని వేలెత్తి చూపించకుండా మొత్తం అంతా కూడా నోరు మూయించేశారు మోదీ. ఇది ఈ ఆపరేషన్ సింధూర్ జరిగే కొన్ని గంటల ముందు, చెప్పాలంటే ఒక 45 నిమిషాల ముందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇక పాకిస్తాన్లో దీపావళి జరిగింది. ఇక లోపలికి వెళ్ళిపోయి పాకిస్తాన్ని ఒక ఆట ఆడించి మన భారతదేశం అక్కడ అందరి చేత నాట్యం చేయించింది. ఇలాగా కొన్ని మోదీ యుద్ధ తంత్రాలు చాలా అంటే చాలా కీలకంగా మారబోతున్నాయి.